కాలంగా రాష్ట్రంలో అభివృద్ధి సర్వేగంగా ముందుకు సాగుతోంది అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలతో ఎన్డీఏ కూటమి ముందుకు సాగుతుంది కేంద్ర ప్రభుత్వ సహకారంతో రాష్ట్రాన్ని అన్ని విధాలా ముందుకు కోసం చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారు కృషి చేస్తూ ఉన్నారు చెప్పినవన్నీ ఎన్నికల్లో చెప్పిన మేనిఫెస్టో ప్రకారం అన్ని కూడా అమలు అవుతూ ఉన్నాయి ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా వాటిని లెక్క చేయకుండా కాన్ఫిడెన్స్ క్రియేట్ చేసి పరిశ్రమలను స్థాపించేదాని కోసం పెట్టుబడిని రప్పించడం జరుగుతోంది కొన్ని లక్షల ఉద్యోగాల కలప కోసం ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి ఇవాళ ఒకటి అధికార గణంలో మార్పులు రావాల్సిన అవసరం ఉంది మారిన పరిస్థితులు అర్థం చేసుకుని ఎలక్టెడ్ బాడీ కూడా సరైన గౌరవం ఇచ్చి ముందుకు నడిపించాల్సిన బాధ్యత అధికారుల మీద ఉంది ఉదాహరణకు రూరల్ మండలం చూసాం రోరల్ మండలానికి అనేక సంవత్సరాలకు ఎన్నికలు లేవు సరైన చర్యలు తీసుకునేందుకు ఫలితాలు ఇబ్బందిగా ఉన్నాయి ప్రత్యేక అధికారుల పరిపాలన అభివృద్ధి కుంటు పెడిపోతుంది అర్థం చేసుకోవడం సమస్యను అర్థం చేసుకోవడం వల్ల ఇవాళ రాష్ట్ర స్థాయిలో కూడా అధికారుల పెరుమార్పు రాసిన అవసరం ఉంది సరైన విధానంలో ముందుకు సాగపోతే ఫలితాల కింద వైఫల్యం ఇవాళ డిజిటల్ టెక్నాలజీ ఒకటే కాదు గ్రౌండ్ రియాలిటీస్ ను బట్టి కూడా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది ఆయన కూడా దుష్ సారిస్తాం ఇవాళ గవర్నమెంట్ రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లడం కోసం ఈ సంవత్సరం మరో ముప్పై కోట్ల రూపాయలతో పనులు ప్రారంభిస్తా ఉన్నాం రాబోయే రెండు మూడు నెలల అట్ని కూడా కంప్లీట్ చేసుకుంటూ ముందుకు సాగుతాం ఇంకా భారీ ఎత్తున కొన్ని సంక్షులు రాబోతున్నాయి రాబోయే పుష్కరాల వేదిక ప్రణాళిక ముందుకు సాగి మంచి నీటి సౌకర్యం కల్పించడంలో కానీ మురుగునీటి నీటి పారుదల వ్యవస్థను అభివృద్ధి చేయడంలో కానీ ప్రత్యేక సభ తీసుకుంటామని సౌన్యంగా మనం చేస్తూ వాళ్ళ కార్యకర్తల బలం ఉంది కోటి పది లక్షల సభ్యత్వం తెలుగుదేశం పార్టీ ముందుకు వస్తుంది భారతదేశంలో ఏ పార్టీ సంక్షేమాన్ని తెలుగుదేశం పార్టీ అమలు చేస్తా ఉంది కార్యకర్తల సంక్షేమం కోసం కృషి చేస్తా ఉంది ముఖ్యమంత్రి సహాయం నుంచి పేదలకు వైద్య సాయం కోసం భారీగా సాయం అంత ఉంది ప్రభుత్వం పెన్షన్ సౌకర్యాలు భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఎవరు కూడా చేయలేని విధంగా వెయ్యి పదిహేను కూడా పెన్షన్ పద్ధతి ఉంటే పదహారు రకాల పెన్షన్లు ఇవాళ నాలుగు వేల దగ్గర నుంచి పదిహేను వేల రూపాయలు తగ్గిస్తున్న ఏకైక ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం చెప్పినవన్నీ అమలు అవుతున్నాయి ఇవాళ ఈ నెల నుంచి రైతు రైతు సాయం చేయటానికి కూడా ముందుకెళ్తున్నాం కేంద్రం ప్రకటించిన వెంటనే రైతులు కూడా వారికి చేదోడుగా ఉండాలని నిర్ణయం తీసుకున్నాం ఆగస్టు నుంచి బస్సు ఇచ్చే సౌకర్యం కూడా తీసుకుని ఏదైతే చెప్పామో అవన్నీ అమలు చేస్తాం మాట తప్పలేదు మనవ తిప్పలేదు ప్రజల్లోకి వస్తాము ఏదేదో చెబుతామని చెప్పి దుర్మార్గ ఆలోచనలు జగన్మోహన్ రెడ్డికి గుణపాఠని చెప్పాల్సిన సమయం అయింది వాస్తవాన్ని దోచుకుని అవినీతి అక్రమాల కేంద్ర బిందువుగా మార్చి రాష్ట్రాన్ని చిన్నాభిన్నం చేసి పరిపాలన అనేది లేకుండా పోయిన ఈ చంద్రబాబు గారిని విమర్శించే హక్కు జగన్మోహన్ రెడ్డికి లేదని నేను సవన్యంగా మనవి చేస్తూ వాళ్ళ జగన్మోహన్ రెడ్డికి తగిన గుణపాఠం చెప్పే రోజు దగ్గరలోనే ఉన్నాయి వాళ్ళ అవినీతి అక్రమాలకు చెక్ పెట్టుకుంటూ అవినీతికి దూరంగా తెలుగుదేశం ప్రభుత్వం ముందుకు సాగుతుందని శవనింగా మనవి చేస్తూ వాళ్ళ కార్యకర్తలకి ధైర్యం చూరిపోయేటమే కాదు కార్యకర్తలను ఆదుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది కార్యకర్తల బలమే తెలుగుదేశానికి అండ వాళ్ళందరినీ కూడా ఆదుకోవాలి వారి సాయం చేయాలి ఏ ప్రభుత్వ పథకాల్లో కూడా వారికి ఆ సాయం అందేలాగా చేయాలని భావిస్తాను ఉన్నాం ఏ ముఖం పెట్టుకుని వస్తాడు వేలాది వాగ్దానాలు చేసి ఏ దమలు చేశారు మూడు వేలు పెన్షన్ ఇస్తానంటే ఐదేళ్ళు పట్టిందా ఒక రోడ్డు వేసావా ఒక కాళ్ళు కట్టావా ఒక సంవత్సరం ప్రారంభించావా ఒక పరిశ్రమ వచ్చిందా పరిశ్రమలన్నీ పారిపోయినాయి పెట్టుబడిదారులంతా పారిపోయాడు ఏ ముఖం పెట్టుకుని వస్తాడు ఒక రోడ్డు వేసావా వాళ్ళ చంద్రబాబు రోడ్ల మీద దగ్గరిస్తుంది నువ్వు ఏం చేసావని చేతగాని దద్దమ్మ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి నువ్వు అవినీతి అక్రమాల కేంద్రం మీద మార్చి దోపిడీలో భాగస్వాములు అంతా జైలు పాలైపోతా ఉన్నారు అధికార దుర్వినియోగం అంతా చేసావు ప్రజాస్వామ్య హక్కులను హరించావు కనీసం రాజ్యాంగ బద్దంగా వచ్చిన హక్కులు కూడా హరించేశావు ప్రజాస్వామ్యం అనేది లేకుండా చేసావు డిక్టేటర్ పరిపాలన చేసావు నియంత్ర పరిపాలన చేసావు ప్రేక్షణ రాజకీయాలు చేశావు నీకు మళ్ళా ప్రజల్లోకి వచ్చి నైతిక హక్కు ఎక్కడ ఉందని ప్రయత్నిస్తా ఉన్నాం ఈ ఆరే కాదు రామనారాయణ గారు ఈ ఆరే కాదు అనేక కార్యక్రమాలు చేస్తున్నాం రోజువారి చాలా కార్యక్రమాలు నడుస్తున్నాయి అభివృద్ధి కార్యక్రమాలు వస్తున్నాయి పరిశ్రమలు వస్తా ఉన్నాయి పెట్టుబడులు వస్తా ఉన్నాయి ప్రజల దగ్గరికి కార్యకర్తలు వెళ్ళడం ప్రజలు కలుసుకోవటం ప్రజలు మంచి చేరు విచారం చేయటం వారికి సహాయకారిగా ఉండటం అనే లక్ష్యంలో ఈ కార్యక్రమం తీసుకున్నాం